జీవితం అంతా అయిపోయింది అనుకున్నా మోషేకి, 80 ఏళ్లతో లైఫ్ క్లోజ్ అన్న మోషేకి, 90వ కీర్తనలో అదే మాట రాసిన మోషేకి, అప్పుడు వచ్చి అంత అయిపోయింది అనుకున్న టైంలో వచ్చి పిలిచి మరో 40 ఏళ్ళు పొడిగించి అతని చేత గొప్ప కార్యాలు చేయించి చరిత్రలోకి ఎక్కించాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు. సంతోషంగా దేవుని స్తోత్రాలు చెప్తాం. Thank you lord, ఈరోజు నాతో మాట్లాడావు, ఈరోజు నాతో మాట్లాడావు తండ్రి. కళ్ళు మూసి తలలోంచి రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెప్తాను. నాతో నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు, నన్ను ప్రోత్సహించినందుకు నీకు స్తోత్రాలు. నా హృదయాన్ని అర్థం చేసుకుని, నా ఆలోచనలను పసిగట్టి ముఖాముఖి నన్ను సంధించినందుకు నీకు స్తోత్రాలు, స్తోత్రాలు అంటూ కృతజ్ఞతలు చెప్దామా? దేవుని మహిమపరుద్దామా? దేవునికి స్తోత్రాలు చెప్దామా?
స్తోత్రం, స్తోత్రం,
భయపడొద్దు నువ్వు బలహీనుడు అని, లేదు, నిన్ను బలవంతునిగా దేవుడు చేస్తున్నాడు.
స్తోత్రం.
భయపడొద్దు శక్తిహీనుడనని, తన ఆత్మ ద్వారా నీకు శక్తిని నింపేనా దేవుడు.
హల్లెలూయా, స్తోత్రం.
భయపడొద్దు నా టైం అయిపోతుందని, నో నో నో, నీ ఆలోచన అది. దేవుని సమయం ఇంకా ఆయన చేతుల్లో ఉంది. కాలములు సమయములు దేవుడు తన స్వాధీనం ఉంచుకొని ఉన్నాడు.
స్తోత్రం.
ఆయన నిన్ను బాగు చేసేవాడై ఉన్నాడు.
స్తోత్రం.
మెలకువ కలిగి ఉండవు, వాడి తంత్రాలను పసిగట్టు. దేవునికి నిన్ను దూరం చేయాలని వాడు చేస్తున్న ఎత్తుగడలు గుర్తించి తిప్పికొట్టు, తిప్పికొట్టు. రకరకాల తంత్రాలు నీ కళ్ళకి కల్పించాడు, సూత్రాలు కల్పించాడు, నీ కళ్ళని మాయ చేస్తున్నాడు వాడు, నీ ఆలోచనలను ప్రభావితం చేస్తున్నాడు, నీ టైంని పాడు చేస్తున్నాడు. తిప్పికొట్టు వాడిని, కలుసుకో దేవుణ్ణి,
స్తోత్రం.
కలుసుకో దేవుణ్ణి, హత్తుకో దేవుణ్ణి.
కలుసుకో దేవుణ్ణి, హత్తుకో దేవుణ్ణి.
లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు బిడ్డ, లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు, లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు.
లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు బిడ్డ, లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు, లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు.
లోపాలుంటే ఒప్పుకో, పాపాలుంటే క్షమాపణ అడుక్కో, దిద్దుకో.
లోపాలుంటే ఒప్పుకో, పాపాలుంటే క్షమాపణ అడుక్కో, దిద్దుకో.
నువ్వెవరైనా క్షమించకపోయి ఉంటే వారిని ఈ రోజున క్షమించు.
నువ్వెవరినైనా క్షమించకపోయి ఉంటే వారిని ఈ రోజున క్షమించు.
నీ ఎడల పొరపాటు పడ్డ ప్రతి ఒక్కరిని క్షమించు.
నీ ఎడల పొరపాటు పడ్డ ప్రతి ఒక్కరిని క్షమించు.
నీ దోషాలు కూడా ప్రభు ముందు ఒప్పుకొని దేవునితో సమాధానపడు.
నీ దోషాలు కూడా ప్రభు దేవునితో సమాధానపడు.
దేవుని పిలుపు చూసావా?
దేవుని పిలుపు చూసావా?
పరాక్రమము గల బలాఢ్యుడా.
పరాక్రమం గల బలాఢ్యుడా.
ఒట్టి మాట కాదు, అన్నంత పని చేశాడు ఆయన.
ఒట్టి మాట కాదు, అన్నంత పని చేశాడు ఆయన.
ఈ పిరికోడి చేతే, ఈ భయస్థుడి చేతే, ఈ బలహీనుడి చేతే, ఈ ఒంటరిగాని చేతే ఇశ్రాయేలుకు రక్షణ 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 తెచ్చాడు ఆయన.
ఈ పిరికోడి చేతే, ఈ భయస్థుడి చేతే, ఈ బలహీనుడి చేతే, ఈ ఒంటరిగాని చేతే ఇశ్రాయేలుకు రక్షణ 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 తెచ్చాడు ఆయన.
స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేద్దాం. తలలు వంచి కళ్ళు మూసి అందరూ కూడా స్తోత్రం, స్తోత్రం, ప్రార్థన.
అందరూ కూడా స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ కొందనాలు.
అయ్యా ఓ దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
విషనాన్ని నీ దాసుని వాడుకొని తేటగా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. మళ్ళొక్కసారి నీ వాక్కును మాకు వినిపించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా.
ఆహా.
ఏ విధమైన తంత్రాలు మేము ఏర్పాటు చేసుకొని దేవానికి విరోధంగా పాపం చేస్తున్నామో, యథార్థతను నాయన దూరం నుంచి తొలగిపోతున్నామో, దయచేసి దాని నుంచి మమ్మల్ని విడిపించండి ప్రభువా. యథార్థంగా నీ ఎదుట బ్రతకడానికి సహాయం చేయండి దేవా. తప్పు చేసినప్పుడు యథార్థంగా నీ పాదాల దగ్గరికి రావాలి ప్రభువా. కప్పిపుచ్చుకునే ఆ మనసును తొలగించండి ప్రభువా. ఎదుటి వారికి కీడు చేసే మనసును కూడా మా నుంచి తొలగించమని ప్రార్థన చేస్తున్నా. నా తండ్రి నీకు వందనాలు ప్రభువా. మా పొరుగు వారిని ప్రేమించే మనసును మాకు దయచేయండి ప్రభువా. నువ్వు ఎలాగైతే మమ్మల్ని ప్రేమించి మా కొరకు నీ ప్రాణాన్ని అర్పించావో, మా సహోదరుల కోసం, మా వారి కోసం దేవా మేము కూడా నాయన ప్రాణాలు అర్పించేంత తీర్మానంలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. రెండవదిగా సాతాను తంత్రాలను గురించి మీరు మాట్లాడి ఉన్నారు ప్రభువ. ఎదుటి వారిని క్షమించే విషయంలో ప్రభువ విశాల హృదయం కలిగి మేము బ్రతకడానికి సహాయం చేయండి. ఇరుకైన మనసును మా నుంచి దూరపరచండి ప్రభువ. మా విషయంలో ఎవరైతే అపరాధాలు చేశారో వారిని క్షమిస్తూ ఉండగా మా పాపములు కూడా మీరు క్షమిస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువ. అయ్యా మమ్మల్ని మీరు కనికరిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. కృపచేత జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకా రకరకాల తంత్రాల గురించి ప్రభు మేము విన్నాం. ఏ విధమైన తంత్రములు కూడా మేము పడిపోకుండా వివేకము కలిగిన వారమై నీ సన్నిధిలో నడుచుకోవడానికి సహాయం దయచేయండి ప్రభువ. అయ్యా అవిశ్వాసమును మా నుంచి దూరపరచండి ప్రభువ. నీ యొద్ద నుంచి కార్యాలు పొందుకోకుండా మాలో అవిశ్వాసము, నిరాశ, నిస్పృహ, నిరుత్సాహం తీసుకొని వస్తున్న దురాత్మలు యేసు నామములో బంధించబడును గాక ప్రభువ. దేవా బలమైన విశ్వాసాన్ని మాకు దయచేయండి అయ్యా. నీ యొద్ద నుంచి కార్యాలు పొందుకునేంత విశ్వాసాన్ని మాకు దయచేయండి ప్రభువ. కృంగుబాటును దూరపరచండి అయ్యా. అవిశ్వాసమును దూరపరచండి అయ్యా. సాతాను తంత్రాల్లో పడకుండా వివేకము కలిగి నడుచుకోవడానికి సహాయం దయచేయండి. ఎవరెవరైతే పిరికివారుగా ఉన్నారో అయా పరాక్రమము కలిగిన బలాఢ్యులుగా వారిని మీరు పిలుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. పిరికి వారిని వాడుకునే బలమైన కార్యాలు చేస్తున్నందుకు కృతజ్ఞతలు ప్రభువ. బలహీనులను వాడుకుని బలమైన కార్యాలు జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు, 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 కృతజ్ఞతలు ప్రభువ. కృంగిపోయిన మమ్మలను దేవా దేవా మీరు లేవనెత్తినందుకు స్తోత్రాలు. నీ వాక్కు చేత బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువ. నీ సన్నిధిని మాతో కూడా ఉంచండి. వాక్యం అందించిన నీ దాసునికి మంచి ఆరోగ్యమును దయచి ఇంకా బహుబలముగా వాడుకుని నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఎవరు పిరికి వారుగా అవిశ్వాసులుగా ఉండకుండా అయ్యా నీ కొరకు రేపబడిన వారై సాతాను కోటలను కూల్చే యోధులుగా నీ బిడ్డలు తీర్చిదిద్దబడుదురుగాక ప్రభువ. కృపచేత బలపరిచి దీవించమని, ఈ మాటలు దుష్టులు ఎత్తుకొని పోకుండా మా హృదయాల్లో ముద్రింప చేయమని స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసు నామములోనే ప్రార్థించి స్తుతించి నీ మాటల కొరకై నిండు మనసుతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి.